హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు వచ్చింది కార్తీక మాసం కదండి, రకరకాలుగా ఒత్తులు చేసి వెలిగిస్తూ ఉంటారు. అందులో ముఖ్యమైనది మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అది ఏ విధంగా ఈజీ మెథడ్లో తొందరగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఒత్తులు రాని వాళ్ళు కూడా ఈ వీడియోలో చూసి నేర్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, ఆ హ్యాండిల్ అనమాట. దీనికి వీడియోలో చూపించినట్టుగా ఒక గట్టి దారం తీసుకొని ఇటువైపు అటువైపు వీడియోలో చూపించినట్టుగా గట్టిగా కట్టేసేయాలన్నమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే వీడియోలో చూపించినట్టుగా గట్టిగా కట్టేశాను. ఇది ఎందుకు అంటే మనం పత్తిని వదులుగా చేసుకోవడానికి, ఏకడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఫస్ట్ మనం పత్తిలో ఉండే గింజలు సపరేట్ చేసేసుకోవాలి. ఈ గింజలు సపరేట్ చేసుకొని పత్తిని మనం ఏగినట్టయితే ఈజీగా ఒత్తులు అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా గింజలు తీసేసిన తర్వాత కూడా ఇక్కడ నల్ల నల్లగా ఉన్నాయి కదండి, అవి మొత్తము క్లీన్ చేసుకోవాలన్నమాట. అసలుకి అలా అలా పెట్టి ఒత్తులు అనేది అస్సలు చేయకూడదు, కష్టాలు వస్తాయని అంటూ ఉంటారు అందరూ. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా పత్తిని ఈ దారానికి ఇట్లా పెట్టి ఈ దారాన్ని ఇలా కది ఇలా కదిలిస్తూ ఉంటే ఆ పత్తి అనేది వదులవుతూ ఉంటుంది. ఎక్కడైనా నల్లవి ఉన్నా కూడా మనం తీసుకోవడానికి ఈజీగా అవుతుంది అనమాట, వీలవుతుంది, తొందరగా తీసుకోవచ్చు. కానీ కొంచెం టైం ప్రాసెస్ ఇది, అప్పుడే రాదండి. ఇలా ఎక్కడానికి కూడా కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఇలా పత్తి అనేది వదులుగా అవుతుంది, మనకు ఈజీగా అక్కడ మెలికలు నల్ల నల్లగా ఉన్నది మొత్తం కూడా ఈజీగా తీసేసుకోవచ్చు ఇలా చేసినట్లయితే. లేదు అంటే ఫింగర్స్తోన కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూ ఇక్కడ చూసారు కదా ఎలా వస్తుందో. ఆ దారాన్ని బాగా ఇట్లా క కదిలించినప్పుడల్లా పత్తి అనేది వదులుగా అవుతుంది. ఇది చేయడానికి కొంచెం టైం ప్రాసెస్ అనమాట. ఇలా పత్తిని ఫస్టే రెడీ చేసి పెట్టుకుంటే ఏ ఏ రకమైన ఒత్తులైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వచ్చింది చూసారా వదులుగా పత్తి అనేది. ఇప్పుడు ఈ పది ఒత్తు వచ్చిన పత్తిని వీడియోలో చూపించినట్టుగా ఇలా వదులుగా చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించినట్టుగా చేసేసుకోండి. ఇలా దీనిపైన పెట్టేసి ఈ సా ఈ రాయి మీద పెట్టేసి మనం చపాతీలు చేసుకునే బల్లానితో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైనా గట్టిగా ఉన్నా కూడా సమానంగా అవుతుంది పత్తి అనేది. ఇలా వచ్చిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఆ పత్తిని రౌండ్ రౌండ్గా చుట్టేసుకొని కొంచెం పొడుగ్గా అనుకోవాలి. ఇలా అనుకున్నట్టయితే మనం ఒత్తులు చేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఏ రకమైన ఒత్తులైనా ఇలా పత్తి రెడీ చేసి పెట్టుకున్నట్టయితే ఒత్తులు అనేటివి స్పీడ్గా చేసుకోవచ్చు, తొందరగా అవుతాయి అన్నమాట. పత్తి అనేది ఫస్ట్ పత్తి మనం రెడీ చేసుకోవడంలోనే కొంచెం టైం పడుతుంది, ఒత్తులో కొంచెం తక్కువ టైం పడుతుంది అనమాట. ఇలా వచ్చింది కాబట్టి ఇదేమో పాల మీద మీగడండి. మీరు పాలు కానీ మీగడ కానీ లేదంటే విభూది కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీగడ తీసుకుంటున్నాను. ఇది ఫస్ట్ రకం ఒత్తండి. ఈ విధంగా చూడండి ఎంత స్పీడ్గా చేసుకోవచ్చో ఈ ఒత్తులు అనేవి. కొంచెం ప్రాక్టీస్ ఉన్నట్టయితే ఒత్తులది చాలా తొందరగా ఒత్తులు అనేవి అయిపోతాయి.
ఈ ఈ రకమైన ఒత్తులు అయితే ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి, స్పీడ్గా నిమిషాల్లో ఒత్తులు అనేది ఎన్ని రెడీ అయిపోతాయి అంటే అన్ని రెడీ అయిపోతాయి. మనం చేసేదాన్ని బట్టి ఒత్తులు అనేటివి ఎక్కువ తక్కువ అవుతాయి అన్నమాట. ప్రాక్టీస్ ఉంటే ఒత్తులు స్పీడ్గా చేసుకోవచ్చు. ది ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఒక రకమైన ఒత్తి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రకమైన ఒత్తి కూడా చూపిస్తాను చూడండి. మీరు విభూతి పెట్టుకున్నట్టయితే చెయ్యి కొంచెం మండుతుందండి. ఇది వెన్న కానీ పాలు కానీ తీసుకున్నట్టయితే కొంచెం మృదు మృదువుగా ఉంటుందన్నమాట. ఇది చూసినట్టయితే ఈ రకమైన ఒత్తులు వచ్చేసాయి అనమాట. ఈ కాడ అనేది చిన్నగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా కొంచెం పత్తి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఆ కాడని ఇట్లా రౌండ్గా చుట్టినట్టయితే కాడ అనేది కొంచెం పెద్దగా అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. కొంచెం పత్తి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా కాడకి ఈ విధంగా చుట్టినట్టయితే కాడ కూడా కొంచెం పెద్దగా అవుతుంది. ఇప్పుడు రెండో రకం ఒత్తి చూపిస్తాను చూడండి. కొంచెం పత్తిని చింపుకొని వీడియోలో చూపించినట్టుగా అటు చివర ఇటు చివర కలిపి ఇట్లా ప్రే రౌండ్గా తిప్పినట్లయితే ఈజీగా ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని బొడ్డొత్తులు అంటారు, పూల మల్లెపువ్వు ఒత్తులు అంటారు, పువ్వు ఒత్తులు అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ వీడియోలో చూపించినట్టుగా ఆ మధ్యలో ఫింగర్ పెట్టి ఇటు చివర అటు చివర ఒత్తిని తీసుకున్నట్టయితే మీకు కరెక్ట్ సైజ్ వస్తుంది అనమాట. ఇట్లా పత్తిని వదులుగా అన్నప్పుడు మధ్యలో ఫింగర్ పెట్టండి. ఆ ఫింగర్ పెట్టి అటు ఇటు పత్తిని ఇట్లా రౌండ్గా తిప్పినట్టయితే ఇంకా ఒత్తి అనేది అన్ని సమానంగా వస్తాయి అన్నమాట. ఇది చాలా తొందరగా అయిపోతుంది. పత్తి రెడీగా ఉంటే ఎన్ని ఏ రకమైన పత్తి ఒత్తులైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయాయి పువ్వు ఒత్తులు అనేటివి. ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ ఒత్తులు అనేటివి. ఇప్పుడు మీకు ఇంకొక రకమైన ఒత్తి కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఎన్ని రకాల క్షణాల్లో ఒత్తులు ఒత్తులు అనేటివి ఎన్ని తయారైపోతాయి అంటే అన్ని తయారైపోతాయి. ఫస్ట్ కొంచెం లేట్ కావచ్చు, కానీ చేయంగా చేయంగా అయితే ఒత్తులు అనేటివి ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక రకం ఒత్తి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక అగరబత్తి తీసుకొని దానిపైన ఉన్న మొత్తము దానిపైన ఉన్నది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఒక పుల్ల మాత్రం మిగులుతుంది అనమాట. ఒకసారి ఆ పుల్లను కూడా క్లీన్ చేసుకొని ఇలా ఒత్తులను కొంచెం కొంచెం తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఆ ఒత్తి పైన పుల్లని పెట్టి ఈ విధంగా ముందుకు ప్రెస్ ప్రెస్ చేసినట్టయితే మనకు ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. చూసారా, కడ్డొత్తులు అనమాట ఇవి. మనం ఒత్తులు కొనుక్కున్నప్పుడు ప్యాకింగ్లో ఇలా ఇలానే స్టిఫ్గా ఉంటాయి. అదే ఫీ హ్యాండ్స్తో చేసిన చేతులతో చేసినట్టయితే ఒత్తి అనేది మెత్తగా వస్తుంది. ఇలా చేసినట్లయితే ఒత్తి అనేది చాలా స్టిఫ్గా ఉంటుందండి. తక్కువ పత్తితో ఎక్కువ ఒత్తులు చేసుకోవచ్చు. దీంట్లో అయితే చాలా తక్కువ పత్తి పడుతుంది. మనం హ్యాండ్ చేతులతో చేసినట్లయితే ఒత్తి అనేది చాలా మెత్తగా వస్తుంది. ఇలా అయితే చాలా స్టిఫ్గా ఉంటుంది ఒత్తి అనేది. కానీ కొంచెం ఈ ఒత్తులు చేసుకోవడానికి చా కొంచెం టైం తీసుకుంటాయి అనమాట. ఏ సైజ్ కా ఒత్తి కావాలనుకుంటే ఆ సైజ్ చేసుకోవచ్చు.
చాలా ఈ ప్రా ఇవన్నీ కొంచెం ఫస్ట్ రెండు మూడు ఒత్తులు రాకపోయినా చేయంగా చేయంగా అయితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మీకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చూపిస్తాను చూడండి. ఇది చాలా తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులు చేసుకోవచ్చు ఇలాగైతే. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న పత్తిని వీడియోలో చూపించినట్టుగా వెన్న కానీ విభూతి కానీ పాల మీద మీగడ కానీ ఏదైనా తీసుకొని ఇలా దార పత్తిని కొంచెం లాగి వీడియోలో చూపించినట్టుగా రౌండ్ రౌండ్ చుట్టినట్టయితే చుట్టి లాగుతూ ఉంటే మనకు దారం ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. ఇలా దారం ఒత్తి ఫస్టే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చూసారా, ఇక్కడైతే దారం రెడీ చేసి పెట్టాను ఒత్తి. ఇక్కడ చూసినట్లయితే ఈ కార్డ్బోర్డ్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇది ఒక రౌండ్ అనమాట. అలా అరవై ఐదు రౌండ్లు చుట్టాలి ఆ కార్డ్బోర్డ్కి. చుట్టినట్టయితే అరవై ఐదు ఒత్తులు రెడీ అయిపోతాయి అనమాట. అరవై ఐదు చుట్లు చుట్టాలి దీనికి. నెక్స్ట్ ఇంకొక కార్డ్బోర్డ్ తీసుకొని వంద చుట్లు తిప్పాలన్నమాట ఈ కార్డ్బోర్డ్కి. ఇక్కడ చూసినట్టయితే ఇది వంద చుట్లు, ఇదైతే అరవై ఐదు చుట్లు తిప్పాను. ఇక్కడ నేను డిఫరెన్స్ తెలుసు తెలవాలని అడ్డం ఒకటి నిలువ ఒకటి చుట్టాను అనమాట. పత్తి అనేది ఇలా కార్డ్బోర్డ్ నుంచి బయటికి తీసి ఈ విధంగా చేసినట్లయితే మనకు ఒత్తి పొడవుగా వచ్చేస్తుంది అనమాట. కత్తెర వాడొద్దు, ఇలాగే కొంచెం గట్టిగా ఉంటుంది ఒత్తి అనేది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఆ ఒత్తిని కట్ చింపేయాలన్నమాట. ఇవి వచ్చేసి వంద ఒత్తులు అనమాట. ఈ విధంగా ఒత్తులు అనేది చింపాలి కొంచెం కొంచెం తీసుకొని. ఇప్పుడు వంద ఒత్తులు అయినాయి కదండి. ఇలా మూడు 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 ఒత్తులు చింపుకోవాలన్నమాట. ఇలా ఒకటి రెండు మూడు మూడు వందలు అయ్యాయి. ఇదేమో అరవై ఐదు ఒత్తులది కాబట్టి ఇది ఈ విధంగా కొంచెం ఒత్తు అనేది పత్తిని చింపినట్టయితే ఇప్పుడు చూసారా, ఒకటి రెండు మూడు వం మూడు వందలు, ఇది అరవై ఐదు, మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా పైన కింద వీడియోలో చూపించినట్టుగా ఆ రౌండ్స్ అనేటివి చిప్ ఇట్లా చుట్టినట్టయితే మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. మీరు కత్తెరతోనే కట్ చేయొద్దండి అసలుకి. కత్తెర కొంత కట్ చేస్తే కూడా ఒత్తి అనేది మంచిగా రాదనమాట. ఇక చూడండి, ఇది కత్తెరతోనే కట్ చేసింది. మనకు షేప్ అనేది మంచిగా రాదు. కత్తెరతో అసలు కట్ చేయకూడదు. ఫింగర్స్తోనే చేతులతోనే చిం ఒత్తి అనేది చింపాలన్నమాట. కొంచెం ఇబ్బందిగా గట్టిగా ఉంటుంది కానీ ఒత్తి అనేది గట్టిగా ఉంటుంది. అయినా సరే చేతులతోనే చింపండి. నేను రెడీ చేసిన దానిలో నాలుగు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేటివి రెడీ అయిపోయాయి. ఈ విధంగా రకరకాల ఒత్తులు అనేది కార్తీక మాసంలో రెడీ చేసుకోవచ్చు అనమాట.
ఈ
ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.